హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేను వర్రి నోక ఉప్మా అయితే చేస్తున్నాను. చూడండి ఎలా వస్తుందో ఏంటో. అయితే ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకుని కళాయి అయితే పెట్టుకున్నాను. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ అయితే వేస్తున్నాను. ఓకే, ఆయిల్ వేసాను కదా, హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఆయిల్ అయితే హీటెక్కింది. ఇదిగోండి, ఉల్లిపాయలు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం, జీలకర్ర, ఆవాలు అన్నీ అయితే కట్ చేసుకుని పెట్టి అందులో వేసేస్తాను.
రమ్మంటున్నా రావచ్చు కదా.
ఇదిగోండి, ఇవన్నీ అయితే బాగా అయితే ఫ్రై అవ్వాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, అల్లం. వర్రి నోక ఉప్మా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి, నూక ప్యాకెట్ మనకి షాపుల్లో దొరుకుతుంది, ఏ షాప్లో అయినా దొరుకుతుంది, మార్కెట్లోనైనా ఇంటి దగ్గర షాప్లో అయినా వరి నూక. ఓకే, కొద్దిగా శనగపప్పు కూడా వేస్తున్నాను. ఇదిగోండి, శనగపప్పు కూడా వేసి బాగా అయితే కలుపుకుందాం. బాగా అయితే ఫ్రై అవ్వాలి. ఇవైతే బాగా వేగాలి. ఇదండి, ఎలా అయితే ఫ్రై అవ్వాలి మనకి తాలింపు. ఇందులో మనం వాటర్ అయితే వేసేద్దాం. ఇలా అయితేనే బాగుంటుంది, మరి బాగా వేగిన ఉప్మాకు బాగోదు. వాటర్ వేసేద్దాం.
నువ్వే మాట్లాడుతున్నావా?
వాటర్ అయితే వేస్తాం. ఇప్పుడు కొంచెం తగినంత సాల్ట్ అయితే వేసుకుందాం. ఇప్పుడైతే దీన్ని ఒక 5 నిమిషాలు అయితే ఉంచుదాం. బాగా అయితే మరుగుతుంది, మూత పెట్టేద్దాం. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఒకసారి మూత అయితే పెట్టేద్దాం. ఉప్పు అయితే చూసాను, సరిపోయింది, మూత పెట్టేస్తాను. ఎంతవరకు వచ్చిందో చూద్దాం.
మరగలేదు, ఇంకా మరుగుతుంది. వెయిట్ చేద్దాం కొంతసేపు. వరినాకు ఉప్మా చాలా బాగుంటుందండి, చాలామంది తినరు, చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. మేము ఎప్పుడో చేస్తాము, నెలలో ఒక్కసారైనా చేస్తామన్నమాట టిఫిను. ఎక్కువ ఇడ్లీ, అట్లు ఇదే చేస్తామన్నమాట. గోధుమ నూక ఉప్మా అంటే వారానికి ఒకసారి అలా. ఇదైతే ఎక్కువ అయితే తినం, నచ్చదు ఎవరికి. నేనే ఇంకా తెప్పించాను, అది బాగుంటుంది అనేసి. కానీ ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. అంటే అందరికీ వచ్చిందే ఉప్మా, కానీ వీడియో వ్లాగ్ కదా, ఏదో ఒకటి తీద్దామనేసి కుకింగ్ వీడియోస్ ఏవైనా నేనైతే షూట్ చేస్తున్నాను. వాటర్ అయితే మరిగిందండి. ఇదైతే గోధుమ నూక వేసినట్టు వేసుకొని కలపవసరం లేదు, ఇలా వేసేయచ్చు, ఎందుకంటే వరి నూకే కాబట్టి. వేసుకున్న తర్వాత కలుపుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో, కలర్ఫుల్గా ఉంది కదా ఉప్మా. బాగా ఉడకాలన్నమాట. ఇది బాగా ఉడికితేనే బాగుంటుంది, ఉడకపోతే బాగోదు. నూక వేసాం కదా, ఇప్పుడు మూత అయితే పెట్టుకున్నాం, అదే ఉడుకుతుంది. ఇంకా ఉడకాలి, మూత పెట్టేద్దాం మళ్ళీ. ఉప్మా అయితే రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేస్తే ఇదిగోండి ఎలా వచ్చింది. ఎలా వచ్చిందో ఏంటో అయితే నాకు కామెంట్ చేయండి. మన వీడియోలు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఒక లైక్ అయితే చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ రోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye friends, thanks for watching.